Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా ఉందాం. రెండవ తెసలోనిక రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం. సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది. చూడండి ప్రియులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మును గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాము. ప్రార్థన చేసినప్పుడల్లా సంఘాల కొరకు, సార్వత్రిక సంఘ క్షేమముల కొరకు, సంఘము ఒక్కొక్క సంఘము కొరకు ప్రార్థన చేసుకుంటూ పోయినప్పుడల్లా క్రీస్తు సంఘము ఏదైతే తెసలోనిక సంఘము ఉన్నదో ఆ సంఘము కొరకు ప్రార్థన చేసినప్పుడల్లా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారట. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి బద్దులై ఉన్నారు అనేటువంటి విషయాన్ని ప్రియులారా మనం గమనించినట్లయితే, ఆదిమ సంఘాన్ని కట్టినటువంటి అపోస్తులైనటువంటి పౌలు ఆ సంఘం విషయాన్ని తలుచుకున్నప్పుడు, ఆ అపోస్తులైనటువంటి పౌలుతో ఉన్న మిగతా సేవకులు ప్రార్థన చేసినప్పుడు ఆ సంఘ విషయంలో దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారంటే ప్రియులారా, వాళ్ళు విశ్వాసములో అభివృద్ధి పొందారట. ఎక్కడ అభివృద్ధి పొందారట? వాళ్ళు విశ్వాసములో అభివృద్ధి పొందారట. దేనికి వాళ్ళు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారంటే ప్రియులారా, వాళ్ళు విశ్వాసములో అభివృద్ధి చెందినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారట. చూడండి ప్రియులారా, ఇంతగా వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి గల కారణము ఏమిటంటే ప్రియులారా, గొప్ప మార్పును వాళ్ళు చూశారట. చూడండి, మొదటి తెసలోనిక రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో మనం గమనిస్తే ప్రియులారా, వాక్యం ఇక్కడ సెలవిస్తున్నది, మేము మీ ముఖమును చూచి మీ విశ్వాసములున్న లోపమును తీర్చున్నట్లు అనుగ్రహించమని రాత్రింబగళ్ళు అత్యధికముగా దేవుని వేడుకొనుచుండగా. చూడండి ప్రియులారా, లేఖనములు ఇక్కడ మనం ఇంకా స్పష్టంగా మనం చూస్తున్నాం. మొదటి పత్రిక, రెండవ పత్రిక ఉన్నది. మొదటి పత్రికలో ఆ సంఘాన్ని, తెసలోనిక సంఘాన్ని దర్శించినప్పుడు, వారి ముఖాలు చూసినప్పుడు పౌలుకు స్పష్టముగా కనిపిస్తున్నాయట. ఏం కనిపిస్తున్నాయి అంటే ప్రియులారా, లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది, లోపములు కనిపిస్తున్నాయట. ఏం లోపము? విశ్వాసములో లోపము. చాలా సందర్భాల్లో యేసుక్రీస్తు వారు కూడా ఈ విశ్వాసం గురించి మాట్లాడతారు. ఒక సందర్భంలో శిష్యులు అంటాడు కదా, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, ఎంతకాలం నేను మీతో ఉంటానంట.
మరొక సందర్భంలో అంటాడు కదా, నేను బాగు చేస్తాననే నమ్మకం విశ్వాసం నీకుందా అని అంటాడు. నీ విశ్వాసమే నిన్ను బాగు చేసిందని అంటాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అంటాడు. నీ విశ్వాసమే నీ జీవితాన్ని నిలబెడుతుందనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో అనేకములుగా మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఈరోజు సహజంగా మనం గమనించినట్లయితే రకరకాలుగా మనుషుడు అభివృద్ధి పొందుతున్నాడు, కానీ విశ్వాసములో అభివృద్ధి పొందలేకపోతున్నాడు. నువ్వు విశ్వాసములో అభివృద్ధి చెందకపోతే గనక నువ్వు దేంట్లో అభివృద్ధి పొందినా అదంతా వ్యర్థమే. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యము. విశ్వాసము లేకుండా ఆయన దగ్గరికి వెళ్ళుట కూడా అసాధ్యమే. కనుక ప్రియమైనటువంటి వారులారా, మనం విశ్వాసములో ఎదగవలసిన వారమై ఉన్నాం, విశ్వాసములో బలపరచబడవలసిన వారమై ఉన్నాం, విశ్వాసములో అభివృద్ధి చెందవలసిన వారమై ఉన్నాం. వారి ముఖములు చూసినప్పుడట వారి ముఖములో లోపములు కనిపిస్తున్నాయట. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నీ ముఖం చూసుకుంటే ఏం కనిపిస్తుంది? ఒకసారి నిన్ను నీవు చూసుకో. దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు మనలో ఏం కనిపిస్తుందో ఒకసారి మనల్ని చూసుకుందాం. వాక్యం సెలవిస్తున్నది, ఆదిమ సంఘములో ఉన్నటువంటి తెస్సలోనిక సంఘము విశ్వాసములో బలపరచబడ్డదట. ఆ విశ్వాసంలో బలపరచబడడానికి వారి లోపములు సరిచేసుకున్నారట, వారి బలహీనతలు తొలగించుకున్నారట. వారికి ఉన్నటువంటి ఆ అడ్డుగోడలు ఏవైతే విశ్వాసములో నిలకడగా ఉండకుండా ఏవైతే లోపములు బలహీనతలు అడ్డుగోడలు ఉన్నాయో వాటన్నిటిని తొలగించుకొని సరి చేసుకున్నారట. వాళ్ళు సరి చేసుకున్నారు కనుక వాళ్ళు విశ్వాసంలో ఎదిగిపోయారట. వారి విశ్వాసాన్ని చూసి, వారి మార్పును చూసి, వారి భక్తిని చూసి, వారి ఆత్మీయతను చూసి అపోస్తలుడైనటువంటి పౌలు శీలలందరూ కూడా ఆశ్చర్యపోతూ, దేవా మా విశ్వాసాలు ఎంతగా మార్చావయ్యా, నీకు వందనాలని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నారట. చూడండి ప్రియులారా, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు. చూడండి ప్రియులారా, కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో ఆదిమ సంఘ సంస్కర్త అయినటువంటి అపోస్తులైనటువంటి పౌలు చక్కటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మీ గురించి మేము వింటున్నటువంటి వార్తలు ఉన్నవి, మీరు బహుగా అభివృద్ధి పొందొచ్చు ఉన్నారు. దేంట్లోనంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, మీ గురించి విశ్వాసమును గురించి మీ ప్రేమను గురించి మేము విన్నప్పుడు ఆశ్చర్యపోతూ ఉన్నాము, ఆశ్చర్యపోతున్నాము అని అంటున్నాడు. అవును ప్రియులారా, ప్రతి సంఘానికి, ప్రతి కుటుంబానికి, ప్రతి విశ్వాసికి విశ్వాసం ఉండాలి.
విశ్వాసం అంటే విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించారట. విశ్వాసము ద్వారా హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో జరిగిన శౌర్య కార్యాలు నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ వ్యక్తిగత జీవితంలో నెరవేర్చబడతాయి. అంత గొప్పది విశ్వాసం ప్రియులారా. విశ్వాసం అంటే ఏమిటో తెలుసా? అగ్ని బలమును చల్లార్చేదే విశ్వాసం. విశ్వాసం అంటే ఏమిటో తెలుసా? సూర్యుని ఆపేసేదే విశ్వాసం, వర్షంని పడిచేదే విశ్వాసం, విశ్వాస సహితమైన ప్రార్థన. కనుక ప్రియమైనటువంటి వారులారా, విశ్వాసములో మనం ఎదిగి ఫలించి అభివృద్ధి చెందవలసినటువంటి వారమై ఉన్నామని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచునుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తమును యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. హల్లెలూయా. చూడండి ప్రియులారా, మీ విశ్వాసము సర్వలోకమునకు ప్రచురించబడుతూ ఉన్నది. సర్వలోకమునకు. రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమాలో ఉన్నటువంటి ఆ సంఘము గురించి పౌలు చెప్తున్న మాట, మీ విశ్వాసము సర్వలోకమునకు ప్రచురమవుతున్నది. అవును ప్రియులారా, నీ విశ్వాసం నీ కుటుంబంలో వ్యక్తమవ్వాలా, నీ విశ్వాసం సంఘములో, నీ గ్రామములో, నీ దేశములో అనేకులకు వెదజల్లబడాలా. విశ్వాసి అంటే అలా ఉండాలా, విశ్వాసులు అంటే ఇలా ఉండాలా, ఈ సంఘం అలా ఉండాలని విశ్వాసము వ్యక్తపరచేదై ఉండాలా. నీ విశ్వాసం అనేకులకు చెందాలి అంటే విశ్వాసములో నువ్వు అంతగా అభివృద్ధి పొందాలా, అంతగా అభివృద్ధి పొందాలా. అంతగా అభివృద్ధి పొందాలంటే నువ్వు అనుక్షణము ఆయనను ఆనుకొని, ఆయన నమ్ముకొని ఆయనలో సాగేవాడివై ఉండాలి. కనుక ప్రియులారా, ఆదిమ సంఘములో ఉన్నటువంటి తెసలోనిక సంఘం వలె, ఈ రోమా సంఘం వలె మన విశ్వాసము కూడా నానాటికి దినదినము దిగజారిపోకుండా మహావృక్షము వలె అభివృద్ధి పొందినట్లుగా మన విశ్వాసం సర్వలోకమునకు ప్రపంచానికి ఏం చేయాలి? విస్తరించి అభివృద్ధి పొందినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రం. ఇన్ని మాటలు నాలో, మాలో, అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.